బాబాయ్ ప్లాట్ ఎక్కడ కొన్నారు? తాతయ్య బాబాయ్ మీకు నచ్చిన చోటే కొన్నారు.
అంటే ఎస్ స్క్వేర్ ఎస్ ఇన్ఫ్రాకాన్ లోనా?
మ్మ్.
S square S Infracon.
నమస్తే అండి, welcome to Suvarna Media. ఇవాళ ఆషాఢ మాసం శుక్రవారాన్ని పురస్కరించుకొని శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో శాకాంబరి అలంకరణ జరగడం జరిగింది. వివిధ రకాల కూరగాయలు, పండ్లతో అమ్మవారిని సుందరంగా అలంకరించారు. సో దర్శించుకోవడానికి వేలాది మంది భక్తులు తరలి వచ్చారు. అమ్మవారిని దర్శించుకొని తిలకిస్తున్నారు. ఆ విశేషాలేంటో మనం కూడా లోపలికి వెళ్ళి అమ్మవారిని అలంకరణ ఏ విధంగా ఉందో చూసేద్దాం, వచ్చేయండి. సో మనమైతే ఆలయం లోపలికి వచ్చేసామండి. అమ్మవారిని చూసుకున్నట్లయితే వివిధ రకాల కూరగాయలు అలాగే పండ్లు ఉపయోగించి చాలా అందంగా అలంకరణ అయితే చేశారు. సో దాన్ని దర్శించుకోవడానికి చాలా మంది భక్తులు, ముఖ్యంగా ఆడవాళ్ళు అయితే చాలా మంది ఇచ్చేస్తున్నారు. చాలా సుందరంగా అలంకరించి ఉన్నారని అమ్మవారిని చాలా దర్శనం బాగా జరుగుతుంది అని చెప్తున్నారు. సో చూసుకున్న ఒకటి కాదండి, వందలాది కూరగాయలను ఉపయోగించి చాలా అందంగా సుందరంగా చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత అందంగా ఆ అమ్మవారిని అలంకరించి ఉన్నారు. చాలా చక్కగా కూరగాయలతో కూర్చి ఆ చాలా అందంగా అలంకరించి ఉన్నారు. సో మనం చూసుకున్నట్లయితే టమోటాలు, ఆ వంకాయలు, ఆ కూరగా కూరగాయలు అన్ని రకాలు, పచ్చిమిర్చి, దోసకాయలు, బెండకాయలు, ప్రతి కూరగాయలను ఉపయోగించి చేస్తున్నారు. చూడండి, చిన్న చిన్న కూరగాయల నుంచి అన్ని కూరగాయలు, గుమ్మడికాయలతో అయితే చాలా చక్కగా వాటి మీద ఆ బొమ్మలను చెక్కి ఉన్నారు. ఇక్కడ చూసుకున్నారా, చిన్న చిన్న పక్షులు, ఆ సో చిన్న చిన్న చేప బొమ్మలు, ఆ వీళ్ళు పండ్లతోనే చేసి ఉన్నారండి. కూరగాయలతో, గుమ్మడికాయలతో, స్వీట్స్ కార్న్ తో కూడా చేస్తున్నారు. సో ఏ కూరగాయలను వదిలిపెట్టలేదు, ప్రతిదీ వాడున్నారు. అలా చూసుకున్నారా, సాయిబాబాను గుమ్మడికాయ మీద ఎంత అందంగా చక్కి దానికి ఆ రంగులు అద్ది ఉన్నారు. అలాగే పైన వినాయకుని బొమ్మని, ఆ విష్ణు చక్రాలను కూడా వీళ్ళు గుమ్మడికాయ మీద చాలా అందంగా చెక్కారండి.
వెనకాల సొరకాయతో శివలింగాన్ని ఏర్పాటు చేస్తున్నారు, చూసుకోవచ్చు. అలాగే ఫ్లవర్ బొకేస్ ను కూడా వీళ్ళు కూరగాయలతోనే కరివేపాకును, క్యారెట్ ను అట్లా ఉపయోగించి ఫ్లవర్ బొకేస్ ను ఎంత అందంగా చూడడానికి నిజమైన ఫ్లవర్ ఫ్లవర్స్ లానే ఉన్నాయి. నమస్తే అమ్మా, ఏ విధంగా ఉందమ్మా అలంకరణ?
నమస్తే అమ్మా. చాలా బాగుంది, నా కన్నుల విందుగా ఉంది. కూరగాయలతో అలంకారం లోపల కానీ బయట కానీ అమ్మని చూడ చక్కగా ఉంది. జనాల్లో కూడా బాగా దేవుడిని చూడండి ఇచ్చారు,
ఓకే, సో ప్రతి సంవత్సరం ఇలా చేస్తుంటారు,
ఆ చేస్తుంటారు. మేము వస్తానే ఉంటాం అప్పుడప్పుడు అమ్మవారి కాడికి బాగా వస్తాము.
వస్తూ ఉంటారు.
దేవుడు చాలా బాగుంది. ఇంతలో వర్షంలో అయినా వచ్చాము చూడడానికి.
వర్షం వస్తున్నా కూడా ఎన్ని ఎన్ని రకాల కూరగాయలు, ఏమి పండ్లు ఉపయోగించున్నారు చూసారా?
చాలా ఉన్నాయి ఆ చెప్పడానికి. వంకాయలు, బెండకాయలు, క్యాలీఫ్లవర్, క్యాలీఫ్లవర్ ఇంకా చాలా బాగుంది. ఆ గుమ్మడికాయలు, ఆ చాలా బాగుంది, చాలా బాగుంది.
గుమ్మడికాయతో.
ఒక రకమని కాదు, అన్ని రకాల చాలా కన్నులు విందుగా ఉంది.
నమస్తే అమ్మా, అలంకరణ ఏ విధంగా ఉంది?
చాలా బాగా చేశారండి. ప్రతి సంవత్సరం చేస్తారు ఈ అలంకారం ఆషాఢ మాసంలో. ఇది ప్రతి సంవత్సరం చేస్తారు. చాలా బాగా చేస్తారండి ఈ అలంకరణ మాత్రము.
అంటే ఎలాంటి కూరగాయలు, పండ్లు ఉపయోగించి చేస్తారు?
దోసకాయలు, బెండకాయలు, వంకాయలు, కాకరకాయలు, స్వీట్ కార్ను, స్ట్రాబెర్రీ, అన్ని ఫ్రూట్స్ ఉపయోగించి, అన్ని కూరగాయలు ఉపయోగించి చేస్తారండి.
స్వీట్ కార్న్, బత్తాయిలు
బత్తాయిలు
ప్రతి సంవత్సరం.
ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో చేస్తారండి.
నమస్తే స్వామి, శాకంబరి అలంకరణ చాలా అందంగా చాలా చక్కగా ఉన్నారు ammavaru. చూడ్డానికి రెండు కన్నులు సరిపోవట్లేదు. దాని గురించి
ఆషాఢ మాసంలో శాకంబరి అలంకారం చేయడం ఆనవాయితీగా వస్తోంది. మన రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయంలో ఆషాఢ మాసం సందర్భంగా ఈరోజు శుక్రవారం, రెండవ శుక్రవారం అమ్మవారికి శాకంబరి అలంకారం చేశారు. అలాగే శాకంబరి ఉత్సవాలని చెప్పి ఆషాఢ మాసంలో జరిగే ఒక మూడు రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని జరుపుతారు. మూడు రోజుల పాటు అమ్మవారికి పూజా కార్యక్రమాలు అవన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ ఒక్కరోజు మాత్రమే అమ్మవారికి అనేక రకాలైన కూరగాయలతో, అనేక రకాలైన పండ్లతో, అలాగే విశేషమైన పుష్పాలతో ఈ శాకంబరి అలంకారం చేస్తారు. శాకంబరి అలంకారం చేయడం వల్ల, శాకంబరి అలంకారంలో ఉన్న అమ్మవారిని దర్శనం చేసుకోవడం వల్ల ఎన్నో విశేషమైన ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే ఆషాఢ మాసం అంటే దక్షిణాయనం. దక్షిణాయనం వచ్చినప్పుడు ఇప్పుడే మనకు తొలకరి నైరుతి ఋతుపవనాలు వచ్చి ఇప్పుడే పంటలు మొదలయ్యి ఇప్పుడే అన్ని రకాల పంటలు మన చేతికి వస్తాయి. కాబట్టి వచ్చిన తొలి పంటని భగవంతుడికి ప్రసాదంగా, అంటే ప్రతినిత్యము అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో అనేక రకాలైన విశేషమైన ప్రసాదాలతో అమ్మవారికి నివేదన జరుగుతూ ఉంటుంది. కానీ ఈ ఒక్క ఆషాఢ మాసంలో మాత్రం శాకంబరి అమ్మవారి రూపంలో ఉంటుంది. కాబట్టి అమ్మవారికి అనేక రకాలైన కూరగాయలతో, అనేక రకాలైన పండ్లతో అమ్మవారికి అలంకారం చేసి అమ్మవారిని సంతృప్తిపరిస్తే అమ్మవారి యొక్క దయ వల్ల, అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల ప్రపంచంలో ఎక్కడా కూడా క్షామం అనేది లేకుండా, కరువు లేకుండా సస్యశ్యామలంగా పంటలు పండి రైతులందరూ చక్కగా భగవంతుడి దయ వల్ల ఆనందంగా ఉండి ప్ర ప్రజలందరికీ ఆహారం ఎక్కడ అందుతుంది. కాబట్టి ఈ యొక్క శాకంబరి అలంకారం చేయడం అనేది ఆచారంగా అనాదిగా సంప్రదాయంగా వస్తోంది. కాబట్టి ఈ శాకంబరి అలంకారంలో అనేక రకాలైన కూరగాయలు, అనేక రకాలైన పండ్లు వాడతారు. కాబట్టి అమ్మవారికి వాడిన అన్ని రకాల పండ్లు, అన్ని రకాల కూరగాయలు కూడా భక్తులందరికీ కూడా ఈరోజు ప్రసాదంగా కూడా రాత్రికి వినియోగిస్తారు. ప్రసాదంగా కూడా తీసుకెళ్లొచ్చు. ఎంతో కష్టతరమైన అలంకారం ఇది. ఎందుకంటే పుష్పాలు దారంతో కుట్టచ్చు కానీ కూరగాయల్ని కుట్టడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి కూరగాయల్ని పర్చేజింగ్ చేయడం, తీసుకురావడం, అలాగే పండ్లను కూడా కొని తీసుకొచ్చి భద్రపరిచి ఎక్కడ కూడా వాటి మళ్ళీ పాడైపోకుండా, స్మెల్ రాకుండా చాలా జాగ్రత్త పరిచి అమ్మవారికి ఎక్కడ ఇబ్బంది కలగకుండా అలంకారం చేసి మన రాత్రి లోపలే తీసేయాలి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ అలంకారం చేయడానికి సుమారు ఒక పది రోజులు కష్టపడాల్సి వస్తుంది. అతి జాగ్రత్తగా ఈ అలంకారాన్ని అమ్మవారికి సమర్పించి ఆమెను సంతృప్తిపరిచి వేలాదిగా ఈరోజు అమ్మవారిని భక్తులు కూడా విశేషంగా దర్శించుకున్నారు. చుట్టుపక్కల గ్రామాల్లో నుంచి కానీ చుట్టుపక్కల నుంచి కూడా ఎంతో మంది, ఎందుకంటే శాకంబరి రూపంలో ఉన్న అమ్మవారిని దర్శించాలని అందరికీ కోరుకుంటుంది. అందరూ కూడా ఎంతో మంది, ఎందుకంటే విజయవాడ దుర్గా టెంపుల్ తర్వాత శాకంబరి అలంకారం జరిగేది మనకు రాజరాజేశ్వరి దేవాలయంలోనే. కాబట్టి అందరూ కూడా మహాతల్లిని చూడాలని సంకల్పంతో వచ్చారు. అలాగే దీనికి ఉభయకర్తగా కొలపర్తి రమేష్ గారు, వారి ధర్మపత్ని సువర్ణలక్ష్మి గారు ఎంతో ఈ కార్యక్రమాన్ని వైభవంగా జరిపించారు. ఇట్లాంటి మహోత్తరమైన కార్యక్రమాలన్నిటికీ మాకు చేయూతనిస్తూ అద్భుతంగా ఈ కార్యక్రమాలను జరిపిస్తున్న మన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కూడా ప్రత్యేకించి కృతజ్ఞతలు చెప్తూ, అలాగే దేవశాఖ దేవాదాయ శాఖ మంత్రికి మన ఆనం రామనారాయణ రెడ్డి గారు కూడా ప్రత్యేక అభినందన తెలుపుతూ ఎంతో వైభవంగా జరిపిస్తున్న ఈ కార్యక్రమం జరుగుతోంది. అలాగే రాబోయే శ్రావణ మాసం కూడా అమ్మవారికి లక్ష కుంకుమార్చన పూజా కార్యక్రమాలన్నీ కూడా ఎంతో వైభవంగా జరుగుతాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఈరోజు అమ్మవారిని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. సర్వే జన సుఖినో భవంతు.
చూసారు కదండి అమ్మవారి అలంకరణ. వివిధ రకాల పండ్లు అలాగే కూరగాయలు ఉపయోగించి పది రోజుల నుంచి కష్టపడి వీళ్ళు ఈ అలంకరణ చేయడం జరిగింది. ఎంతో అందంగా సుందరంగా అమ్మవారిని తీర్చిదిద్దారు. ఇదండి ఆ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో శాకంబరి అలంకరణ ప్రత్యేకతలు.